మాకు రాజకీయ భిక్ష పెట్టిన శ్రీ నల్లా సూర్యప్రకాష్ గారి సమక్షంలో ఈవేళ వేదిక మీద మాట్లాడటం అంటే ఒక ఒక భారతరత్న అవార్డు తీసుకున్నంత ఆనందంగా ఉంది. అసలు మా సూర్యప్రకాష్ గారి ముందు కానీ మాస్టర్జీ గారి ముందు కానీ మేము మాట్లాడాలంటే నోరు పెగలదు. కానీ ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా ఆయన మా కోనసీమ అల్లుడు, కానీ మాకు అన్నయ్య. అంటే మేము ఆయన్ని అల్లుడుగానో బావగానో పిలవలేము, ఎందుకంటే ఎకసెకాలు చేసేటంత స్వేచ్ఛ మాకు ఉండదు కదా. ఆయన్ని పరిచయం చేసుకోవడానికి నాకు ఒక రెండు సంవత్సరాలు పట్టింది. ఈరోజు వేదిక మీద లేని మా మాన్యశ్రీ జేబీ రాజు గారు ఒక కన్ను అయితే నల్లా సూర్యప్రకాష్ గారు రెండు కన్నులుగా మేము వారి వెనకాల ఉద్యమాల్లో నా మాస్టర్జీ గారిని ఆదర్శంగా తీసుకుని ఈవేళ కొత్తగా ఆంధ్రప్రదేశ్లో వారు చాలా ఉధృతంగా అంబేద్కర్ వాదాన్ని ప్రచారం చేస్తున్నారు. ఈ సమయంలో ఈ కార్యక్రమం రావడం, వారికి నేను పనిగట్టుకుని రాజుల నుంచి రావడం అనుకోకుండా ఆలస్యం కావడం వల్ల మీ అందరికీ ముందు పరిచయం కాలేకపోయాను. ఏదేమైనప్పటికీ ఆయన ఈరోజు డెబ్బై మూడవ జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం అయితే దీనిలో ఒక చిక్క ఒక చిన్న ఉదాహరణ ఉంది. గత సంవత్సరం ఆయన చాలా సడన్గా అనారోగ్య బారిన పడ్డారు. మరి వారి కుటుంబం వారిని వెంటనే సహకరించి వారికి చక్కని ఆరోగ్యం ప్రసాదించి వాళ్ళు మళ్ళీ ఉత్సాహంగా మాస్టర్జీ గారిని మన ముందు వారి జన్మదినం మరీ నూరు నూరు వసంతాలు కూడా వారిని మన వారి జన్మదినోత్సవాన్ని కలుపుకునే అవకాశాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ జై భీమ్.